BODHI ప్రేక్షకులకు మరియు చిన్నారుల తల్లిదండ్రులకు నమస్సులు. పిల్లలను పెంచడం ఒక కళ అన్న అంశంలో ఈరోజు వారు అల్లరి ఎందుకు చేస్తారు, అల్లర్లను ఏ విధంగా మనం నియంత్రించాలి అన్న అంశంలో ఈరోజు ప్రధానంగా మనం తెలుసుకోవాల్సింది, చిన్నపిల్లలు సహజంగా తల్లిదండ్రుల నుంచి వాళ్ళ యొక్క అటెన్షన్ని వాళ్ళు కోరుకుంటుంటారు. అంటే వాళ్ళ పట్ల శ్రద్ధ వహించాలని, వాళ్ళు ఏది అడిగినా సరే తల్లిదండ్రులు అది తీర్చాలి అన్న ఆకాంక్ష వాళ్ళలో ఉంటుంది. దాన్ని ఎలా వ్యక్తం చేయాలో తెలియక ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా అది పేచీలుగాను లేదా వాదనగాను దాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు. ఉదాహరణకు ఒక పిల్లవాడు ఏడుస్తున్నాడు. ఆ ఏడవడానికి కారణం ఆ తల్లి యొక్క అటెన్షన్ అతనికి కావాలి. కానీ తల్లి ఆ సమయంలో ఆ పని ఒత్తిడిలో వంటగదిలోనో లేదా బట్టలు ఉతుకుతానో ఎక్కడ ఉంది. పిల్లవాడు ఏడుస్తున్నా పట్టించుకోలేదు. ఎప్పుడైతే ఆ పట్టింపు లేదో ఆ కుర్రవాడికి నెగిటివ్ యాటిట్యూడ్ డెవలప్ అయ్యి అమ్మ నన్ను పట్టించుకోవట్లేదు అని చెప్పి ఇంకా ఏడవడం మొదలు పెడతాడు. అదే మనం దానికి పాజిటివ్గా ఆ పని అక్కడ ఆఫ్ చేసి పిల్లవాడికి ఎందుకు ఏడుస్తున్నాడు అని చెప్పి అడిగి సరే అని చెప్పి ఆ విషయాన్ని అర్థం చేసుకుంటే అక్కడ ఏడుపు ఆపడానికి ఆ కుర్రవాడు ప్రయత్నం చేస్తాడు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ పిల్లవాడు ఏడుపు మానడానికి అతను ఏదే అడిగితే అది ఇచ్చేస్తుంటాం. ఉదాహరణకి ఈ రోజుల్లో చూస్తే ఆ పిల్లవాడు ఏడుస్తున్నాడు కదా అని చెప్పి మొబైల్ ఫోన్లు ఇచ్చేస్తున్నాం. అది ఇచ్చేస్తుంటే ఆటోమేటిక్గా కుర్రవాడికి ఏంటంటే, ఓహో ఏడిస్తే మనం ఏది అడిగినా ఇస్తారు కదా అని చెప్పి ఆ కుర్రవాడు ఏది కావాల్సి వచ్చినా ఏడవడం కానీ అల్లరి చేయడం కానీ వస్తువులు విరిచేయడం కానీ చేస్తూ ఉంటాడు. ఎందుకు అంటే మనం పాజిటివ్గా అతని ఏడుపు ఆపడానికి ప్రయత్నం చేశాం కాబట్టి మనం పాజిటివ్గా చేసే ఆ ఆలోచన ఆ చైల్డ్ బ్రెయిన్కి అర్థం కాల. అర్థం కాక అతను ఏమనుకుంటాడంటే ఈ విధంగా మనం చేస్తే అడిగింది అన్నీ కూడా అమ్మ నాన్నలు తీరుస్తారు అని చెప్పి దాన్ని అతను నెగిటివ్గా తీసుకుంటాడు. కాబట్టి ఎప్పుడూ కూడా వాళ్ళ యొక్క అటెన్షన్ని మనం అటెండ్ అవుతున్నాం అని చెప్పి ఒక అడల్ట్ బ్రెయిన్గా ఆ చైల్డ్ బ్రెయిన్కి మనం అర్థం చేయాలంటే సిచ్యువేషన్ కూడా వాళ్ళకి తెలియజేయాలి. పవర్ టు the పేరెంట్లో రచయిత కృష్ణాది సాధన తన స్వీయ అనుభవాన్ని ఈ విధంగా తెలియజేసింది. తన కుమారుడితో ప్రతిరోజు చెప్తూ ఉండేదట, నువ్వు పలానా సమయానికి ఖచ్చితంగా పడుకోవాలి, పడుకునే ముందు ఇంత సమయం మన ఇద్దరం కూడా కలిసి పుస్తకాలు చదువుకుంటాం, కాబట్టి నువ్వు ఆ సమయానికి పడుకుంటేనే ఉదయం లేచిన తర్వాత మళ్ళీ నీకు పుస్తకాలు చదవడానికి అవకాశం ఇస్తామని చెప్పి ఆ రచయిత చెప్పిందట. రోజున ఆ కుర్రవాడు ఆలస్యంగా పడుకున్నాడు. మర్నాడు ఉదయం పుస్తకం ఇవ్వలేదు. పుస్తకాలు చదవడం అలవాటు పడ్డ కుర్రవాడు ఎప్పుడైతే పుస్తకం లేదో పుస్తకం కావాలి అని చెప్పకుండానే ఏడవడం మొదలుపెట్టేట. అప్పుడు వెంటనే ఆ తల్లి అడిగిందట, ఎందుకు ఏడుస్తున్నావు, నాకు పుస్తకం ఇవ్వలేదు అని. అప్పుడు వెంటనే తల్లి చెప్పిందట, రాత్రి మీరు నువ్వు అన్న సమయానికి పడుకోలేదు కదా అని. ఆ కుర్రవాడు అధికారుగా అలాగే ఉంటే ఈ తల్లి ఆలోచించిందట, ఈరోజు సండే కదా మర్చిపోయాను కాబట్టి పుస్తకం ఇద్దామని చెప్పి ఆలోచించి పుస్తకం ఇచ్చిందట. కుర్రవాడు మహానందంగా పుస్తకం చదువుకున్నాడు.
కానీ తర్వాత రోజు కూడా ఆ కుర్రవాడు మళ్ళీ ఆలస్యంగా పడుకున్నట్ట. లేచి మళ్ళీ ఉదయం మళ్ళీ మామూలుగా ఏడవడం మొదలుపెట్టాడు. ఎందుకు ఏడుస్తున్నావు అంటే మళ్ళీ చెప్పేట, నాకు పుస్తకం ఇవ్వట్లేదు నువ్వు అని చెప్పి. అప్పుడు తల్లి చెప్పిందట, లేదు నువ్వు రాత్రి ఆలస్యంగా పడుకున్నావు కదా అని. వెంటనే కుర్రవాడు అన్నట, మరి నిన్న నాకు ఇచ్చావు కదా అని చెప్పి ఆ కుర్రవాడు అన్నట. అప్పుడు ఆ తల్లి నవ్వు ఆపుకోలేక ఆ నవ్వుని కంట్రోల్ చేసుకుని కుర్రవాడితో చెప్పిందట, నిన్న సండే కాబట్టి స్కూలు లేదు కాబట్టి మన రాత్రి నువ్వు ఆలస్యంగా పడుకున్నా, నిన్న నువ్వు లేటుగా లేసినా ఆ పుస్తకాన్ని నీకు ఇచ్చాను, మరి ఈరోజు స్కూల్ ఉంది కదా, స్కూల్ ఉన్నప్పుడు లేనప్పుడు ఒకేలాగా ఎలా సాగుతుంది అని చెప్పి చెప్పిందట. కుర్రవాడికి కూడా అర్థమైంది. కాబట్టి ఇక్కడ ఆ రచయిత చెప్పేది ఏంటంటే, ముందు రోజు పుస్తకం ఇచ్చింది కాబట్టి తల్లి రెండవ రోజు కూడా ఆ విధంగా ఏడిస్తే ఆ పుస్తకం ఇస్తుంది అన్న భావనలో ఆ కుర్రవాడు ఉన్నాడు. ఎందుకంటే లిటిల్ బ్రెయిన్, అతను ఆలోచన చేయలేడు. కానీ ఆ తల్లి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఆలోచన వచ్చింది. సో ఆ విధంగా ఏంటంటే పిల్లల అల్లరి కంట్రోల్ చేయడానికి మనం శాస్త్రీయంగా కూడా కొన్ని కొన్ని ఆలోచనలు చేస్తూ వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తే వాళ్ళు ఏ విధమైన అటెన్షన్ తల్లిదండ్రుల నుంచి పొందుతున్నారో ఆలోచన చేసి అటెన్షన్ ఎందుకు ఇవ్వలేదు అని చెప్పి ఆ సందర్భాన్ని కూడా అర్థం చేసుకునే అవకాశం కూడా పిల్లలకు వస్తుంది. అందుకోసమే పిల్లల్ని పెంచడం అనేది ఒక గొప్ప కళ అంటాం. మరిన్ని విషయాలు వచ్చే వీడియోలో తెలుసుకుందాం.